నమస్తే మేడం.
నమస్తే అండి.
ఆ, అమ్మా మీ అందరికీ నమస్తే. ఆరోగ్య హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను. డాక్టర్ పావని మేడం గారు మా మేనల్లుడి భార్యకి గర్భసంచి ఆపరేషన్ చేశారమ్మా. అమ్మాయికి చాలా భయం. ఫైవ్ పాయింట్ ఉంది అమ్మాయికి బ్లడ్. నాలుగు ప్యాకెట్లు ఎక్కించాలమ్మా, మరి బ్లడ్ ఎక్కించిన తర్వాత చేద్దామని చెప్పి జాయిన్ చేసాం. చాలా జడిసిపోయింది. ఆల్రెడీ ఆ అమ్మాయికి రెండు పెద్ద ఆపరేషన్లు అయ్యి ఉన్నాయి. మీరు ఏమి జడవద్దని, బాగా వీక్ అమ్మాయి. దాని మీద ట- ఎందుకండి నేను చేస్తాను కదా అని చెప్పేసి మేడము చాలా జాగ్రత్తగా చక్కగా ఆపరేషన్ చేశారు ఆ అమ్మాయికి. ఐదు కుట్లే. పెద్ద ఆపరేషన్ అంటే నాకు తొమ్మిది కుట్లు పడినాయి గత ఇరవై సంవత్సరాల్లో చేయించుకున్నప్పుడు. ఐదు కుట్లతో ఆపరేషన్. ఆపరేషన్ కూడా కుట్ల ఆపరేషనే, అసలు చేసినట్టు కూడా లేదు. ఐదో రోజు ఇంటికి పంపించేశారు. చాలా బాగుందమ్మా. మళ్ళీ వేళ పేషెంట్ తీసుకొచ్చాం, మాట్లాడాలని చెప్పి అన్నారు మేడం గారు. చిన్న వయసు అయినా ఆవిడ హస్తబలం మంచిది, చక్కగా చేస్తున్నారు. మా ఊరు కోడలు ఈవిడ, తణుకు కోడలు. ఆ చక్కగా విదేశాలు వెళ్లకుండా ఇంత చదువుకుని మన ఊర్లో మనం చెయ్యాలి, ఇక్కడ మన జనం అందరికీ మనం తక్కువ బడ్జెట్ లో చక్కగా చెయ్యాలని చెప్పి మేడం గారు మంచి నిర్ణయం తీసుకుని భార్యాభర్తలు ఇద్దరు, భర్త గారు వచ్చాము. డాక్టర్ గారి పేరు వచ్చి శ్రీనివాసరావు గారమ్మ. పిల్లల డాక్టర్ అమ్మ, చిన్నపిల్లల డాక్టరు. చిన్నపిల్లలంటే పురుడొచ్చిన కాడి నుంచి పదిహేను సంవత్సరాల వరకు కూడా చూస్తారు. సుఖీభవ హాస్పిటల్ సజ్జాపురం ఓవర్ బ్రిడ్జి పక్కన ఉంది. మేడం గారు వచ్చి ఆరోగ్య హాస్పిటల్ లయన్స్ క్లబ్ ఆపోజిట్ లో ఉంది హాస్పిటల్. అమ్మా మీ అందరూ కూడా ఈ వీడియో యూట్యూబ్ పెట్టాం, చూస్తున్నారు అందరూ కూడా. మంచి స్పందన వచ్చింది మేడం గారికి. చక్కగా చుట్టుపక్కల పల్లెటూరులో వాళ్ళందరూ కూడా ఇంతనే డిమాండ్ లేదు, పేషెంట్ని బట్టే దాన్ని బట్టే తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇందులో మోసం దాగా ఏమీ ఉండదు. చక్కగా ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటది ఇక్కడ కూడా. ఎవరు ఇబ్బంది పడేది లాగా ఉండదు. చక్కగా మీ అందరు రండమ్మా, చక్కగా చేయించుకోండి. ఆపరేషన్ పడితేనే చేస్తారు, పడకపోతే చేయరు. ఇవాళ మార్కెట్లో రక్త కణాలు పడిపోవడం, బ్లడ్ లేకపోవడం చాలా ఇబ్బందిగా ఉంది ఆడవాళ్ళ పరిస్థితి. గర్భసంచులకి ఎక్కువగా ఉంది. తర్వాత వచ్చి ఈ హాస్పిటల్లో ప్రత్యేకత, క్యాన్సర్ రాకుండానే ఇంజక్షన్లు చేస్తున్నారు. మేడం గారు తెప్పించారు ఆ ఇంజక్షన్లు. ఆడపిల్లలు కనుక పిల్లలు పది సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు వేయించుకోవచ్చు, ఆడపిల్లలు కావని మగపిల్లలు కావని. ఇదిగో మా మనవడికి చేయిందామని తీసుకొచ్చాం. ఇప్పుడు ఇంజక్షన్ తేవడానికి వెళ్ళారు.
ఏమ్మా, ఇంజక్షన్ కూడా చెప్పేస్తాం, ఫోర్ థౌజండ్ పడుతుంది. ఇందులో అబద్ధం ఏమీ లేదు. మీకు అలా చూపిస్తారు, అది అక్కడే ఉంటది. ఇది మట్టుకు చేయించుకోండి కంపల్సరీ. ఎందుకంటే ఒకప్పుడు కరోనా వచ్చింది, చేయించుకోలేదా మన అందరమును. అలాగే ఇది మన ఆరోగ్యం. మనం ఎంత సంపాదించుకున్నా వృధా. ఆరోగ్యం ఉన్నప్పుడే ఇంకొకసారి సంపాదించుకుంటాం. మా మనవడు చేయిందామని చెప్పి తీసుకొచ్చాం. మా మనవడికి పద్నాలుగో సంవత్సరం, లిటిల్ ప్యారడైస్ లో టెన్త్ క్లాస్ చదువుతున్నాడు ఇప్పుడు. అందుకని మేడం దగ్గర తీసుకొచ్చాం, ఇవాళ మంచి రోజు అని చెప్పి. మేము మీతో మాట్లాడదాం అందరితోనూ. అందరికీ నేను కూడా తెలుసు, నేను ఆల్రెడీ యూట్యూబ్ చేస్తాను. నా పేరు అడ్డాల సాయమ్మ, మాది కూడా తణుకే. మీ అందరూ చూస్తారు, నా ప్రేక్షకులు చూస్తారు, మీ అందరూ చూస్తారు. మేడం ఎంతో విధిగా చేస్తారు కాబట్టి నా ఫోన్ నెంబర్ కూడా ఇందులో ఉంటది. చక్కగా ఏదన్నా మీకు తెలియపోతే నా ఫోన్ నెంబర్ పెడతాను, మీరు నాకు కాల్ చేయండి, నేను తీసుకొస్తాను అవసరమైతే హాస్పిటల్కి. ఓకేనమ్మా? మీ అందరూ వస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు. ఓకేనమ్మా, నమస్తే.